రాష్ట్రంలో BC రిజర్వేషన్లపై రాజకీయాలు వేడెక్కుతున్నాయి. అధికార విపక్షాలు పరస్పరం విమర్శనాస్త్రాలు సంధించుకుంటున్నాయి. 42% రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రజలను తప్పుదోవ పట్టిస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. కులగణన విషయంలో ప్రభుత్వం అబద్దాలు చెబుతోందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. బిల్లుపై ఆక్షేపణలుంటే అసెంబ్లీలో ప్రశ్నించకుండా అప్పుడెందుకు మద్దతిచ్చారని కాంగ్రెస్ ఎదురుదాడికి దిగింది.
BC రిజర్వేషన్లపై మాటల యుద్ధం నడుస్తోంది. రిజర్వేషన్ల రాజకీయం హస్తినకు చేరిన వేళ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నేతలు విమర్శలు ప్రతివిమర్శలు గుప్పించుకుంటున్నారు. BC రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను తప్పుదారి పట్టిస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. రాజకీయ లబ్ధి కోసమే BC రిజర్వేషన్ల అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ఎత్తుకుందని ఢిల్లీలో ఆరోపించారు. రిజర్వేషన్లు అమలైతే ఎంఐఎంకే లబ్ధి చేకూరుతుందన్న కేంద్ర మంత్రి బీసీలకు న్యాయం జరిగేలా జనగణన, కులగణన చేయాలని మోదీ ప్రభుత్వం నిర్ణయించిందన్నారు.
ఆ రోజు 42% రిజర్వేషన్ కల్పిస్తామని ప్రకటించి ఈరోజు 32% బీసీకి రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ప్రకటించడం ఏదైతే ఉన్నదో బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 4% ముస్లింలకు రిజర్వేషన్ కల్పించినప్పుడు ఆనాడు హైకోర్టు రిజర్వేషన్ చెల్లదని చెప్పి చాలా స్పష్టంగా తీర్పిచ్చింది. ఆ 4% కూడా సుప్రీంకోర్టు నుంచి స్టే తెచ్చుకొని ఇంకా కొనసాగిస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు బీసీలకు అన్యాయం చేసే విధంగా 4% 10% పెంచి ఈరోజు 42% BC reservation ఇస్తున్నామని చెప్పి బీసీలను మభ్యపెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చేస్తా ఉంది.
42% రిజర్వేషన్లపై బీజేపీ నేతల వ్యాఖ్యలను కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. BC బిల్లుకి ఆమోదించేలా కేంద్రం బీజేపీ అధిష్టానంపై ఎందుకు ఒత్తిడి తేవట్లేదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు. బిల్లులోని అంశాలపై ఆక్షేపణలుంటే అసెంబ్లీలో పెట్టినప్పుడు ఎందుకు మద్దతిచ్చారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఢిల్లీలో ప్రశ్నించారు. మండల్ కమిషన్కు వ్యతిరేకంగా వ్యవహరించిన బీజేపీకి బీసీలపై మాట్లాడే అర్హతే లేదని విమర్శించారు.
ఇది ఒక దేశవ్యాప్తంగా చర్చ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంటే భయపడ్డ బీజేపీ కిషన్ రెడ్డి గారు ఏది పడితే ఇలా మాట్లాడుతూ ఉంటూ తీవ్రంగా మేమంతా ఐక్యంగా ముక్త ఖండంతో ఖండిస్తున్నాం. కిషన్ రెడ్డి గారు జాగ్రత్త. ముందు ఏదైనా అంశం మాట్లాడే ముందు మీరు ఫ్యూడలిస్టిక్ పార్టీ, మీరు ఆనాడు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మండల కమిషన్ నీరుగార్చడానికి కమాండర్లను తీసుకొచ్చి మీరు ఈ రిజర్వేషన్లు వ్యతిరేకించిన పార్టీ సభ్యులు. మీకు పెత్తందారులకు తప్ప బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఆలోచన లేదు. ఆలోచన ఉంటే మీరు తెలంగాణకు బలహీన వర్గాల ముఖ్యమంత్రిని ప్రకటించారు బీజేపీ. కనీసం ప్రతిపక్ష నాయకుడిగా బీసీకి ఇవ్వలేదు. బండి సంజయ్ గారు బీసీ అధ్యక్షుడుంటే అకస్మాత్తుగా తొలగించి మీరు అధ్యక్షులైనారు. అంటే బీజేపీ వైఖరిని చెప్పకనే చెప్తా ఉన్నారు.
2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ చేస్తే దానికి ఆమోదం పొందేచేసే క్రమంలో మీ సహకారం అందది. షెడ్యూల్ 9 లో చేర్చమంటే మీ సహకారం అందది. మీ నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఈరోజు ఈ BC బిల్లుకు ఆమోదం పొందేలా షెడ్యూల్ 9 లో చేర్చే విధంగా మీ ప్రయత్నం చేయాలని చెప్పండి. ఈ సందర్భంగా కేబినెట్ ఉన్నప్పుడు కిషన్ రెడ్డి గారితో, సంజయ్ గారితో గట్టిగా ఒప్పించి మెప్పించి మీరు BC బిల్లుకు ఆమోదం పొందేలా చేయాలి తప్ప కాంగ్రెస్ పార్టీని విమర్శించడం సరైనది కాదు. రాబో రోజుల్లో 42%తో స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుకు పోవడానికి కోసం మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ చెబుతోన్న రేర్ డేటా నిజమైతే గ్రామాల వారీగా పంచాయతీ కార్యాలయాల్లో కులగణన జాబితా పెట్టాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సవాల్ చేశారు. కులగణన విషయంలో సీఎం అబద్ధాలు చెబుతున్నారని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆరోపించారు. 2014 ప్రకారం రాష్ట్రంలో ముస్లింలు మినహా 52% బీసీలుంటే 2024లో 46%కి ఎలా తగ్గారని ప్రశ్నించారు. ఇది ఒక్క తేడా మాత్రమేనని, చాలా వైరుధ్యాలున్నాయని కవిత వెల్లడించారు.